నమో కపిలేశ్వరాయ నమః. శ్రీ కపిలేశ్వర పురోహిత సేవా సంఘం తిరుపతి కపిల తీర్థంలో కొన్ని ఏళ్ళుగా జరుగుతున్న అమావాస్య నందు పితృ తర్పణాలు, పెద్దలకు పిండ ప్రదానాలు మరియు మహాలయ పక్ష తిథులు నిర్వహిస్తున్నారు. కానీ పురోహిత బ్రాహ్మణులకు సరైన వసతులు లేక బాధపడుతున్నారు. కొంతకాలం ముందర వీరందరూ ఒకటై టీటీడీ అధికారులను కలిసి మాకు కూర్చోవడానికి మరియు పురో- పౌరోహిత్యం చేసుకోవడానికి వసతులు చేయమని అడగగా, మీరందరూ ఒక సంఘంగా ఏర్పడి వస్తే మేము మీకు పై అధికారులకు అనుమతితో చేయగలమని చెప్పడం జరిగింది. ఇందుకు మేము దేవాదాయ అధికారులను కలవడం జరిగిందని, పై అధికారులు చెప్పిన విధంగా మేము అందరం ఒకటై ఒక సంఘంగా ఏర్పడి దాన్ని రిజిస్ట్రేషన్ చేయడం కూడా జరిగింది. దానిపై అధికారులు అమావాస్య అమావాస్యకు మాకు అనుమతి ఇచ్చారు. మా వృత్తికి ఇతర సంఘాల వలన మాకు ఆటంకం జరిగిందని, పై విషయంపై మేము మా సంఘానికి సూచనలు సలహాలు ఇచ్చే గౌరవ సలహాదారులైన రాజేష్ గారి దృష్టికి మేము మా కష్టాన్ని చెప్పుకోవడం జరిగింది. ఆయన పై అధికారులతో మాట్లాడి ప్రతి మాసం మాకు ఇబ్బందులు లేకుండా సహాయం చేయడం జరిగింది. మాకు ముందు చూపుగా కొన్ని విషయాలు జాగ్రత్త పడమని కూడా సూచనలు ఇచ్చారు. ఇప్పుడు రెండు వందల మంది మా సంఘంలో రిజిస్టర్ ఐడి కార్డులు పొందారు. గౌరవ సలహాదారులైన సంస్కర్ రాజేష్ గారు ఆధ్వర్యంలో మేము ఇప్పుడు బాగా సంపాదించుకుంటున్నా, మా కుటుంబాన్ని పోషించుకుంటున్నాం. కొందరు ఈ సంఘ ఎదుగుదలను చూసి ఓర్వలేక వారు సంఘం పెట్టుకుని మాపై గొడవలకు వస్తూ ఇబ్బందులు పెడుతున్నారు. తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, చంద్రగిరి ఎమ్మెల్యే, తిరుపతి వైస్ చైర్మన్ వీరందరూ మాకు అండదండగా ఉండి ఈ యొక్క సంఘ కపిల తీర్థంలో శాశ్వత పురోహితం నిర్వహించుకున్నటకు అధికారులు, తిరుపతి శాసనసభ్యులు వారి చొరవతో మాకు శాశ్వతంగా కారిడార్ ఏర్పరిచి ఇప్పించగలరని కోరుకుంటున్నాం.
సో ఈరోజు కపిలతీర్థ పురోహిత సేవా సంఘం ఆధ్వర్యంలో మకర సంక్రాంతి మకర సంక్రాంతి సందర్భంగా తర్పణాల కార్యక్రమం చాలా అఖండంగా నిర్వహించడం జరుగుతోంది. ఈ రోజున తిరుపతిలో పుర ప్రజలందరూ కూడా దాదాపుగా ఐదు వేల మంది పైగా ఈ అవకాశాన్ని మనకు వినియోగించుకున్నారు. అలాగే మూడు వందల నుంచి నాలుగు వందల మంది పైగా పురోహితులు ఇక్కడ కూర్చొని వారికి సంబంధించినటువంటి కార్యక్రమాలని, తర్పణ కార్యక్రమాలని తమ ఇష్టానుసారంగా ఎవరి దగ్గర ఇంత ఫీజు అని వసూలు చేయకుండా వాళ్ళ ఇష్టానుసారంగా వచ్చినటువంటి డబ్బులు తీసుకొని వాళ్ళు నిర్వహించి చాలా అద్భుతంగా నిర్వహించారు. ఇక్కడికి వచ్చినటువంటి తిరుపతి పుర ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేశారు. కపిలతీర్థ పురోహిత సేవా సంఘం యొక్క కార్యక్రమాలను వాళ్ళు చూస్తూనే వాళ్ళు ఈ సర్వీస్ని వాళ్ళు తీసుకుంటూ, అలాగే మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా ఈ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ మన నగర ఎమ్మెల్యే కరుణాకర్ భూమన కరుణాకర్ రెడ్డి గారికి, అభినయ్ రెడ్డి గారికి, అలాగే మేము అడుగుతూనే మాకు ఈ ప్రెమిసెస్ని, కపిలతీర్థ ప్రెమిసెస్ని మాకు అందుబాటులో తీసుకొచ్చినటువంటి శ్రీ స్పెషల్ ఆఫీసర్ శ్రీ శేషశైలేంద్ర గారికి, అలాగే సిఎఫ్ఓ గారికి, వీళ్ళందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం కపిలతీర్థ పురోహిత సేవా సంఘం నుంచి.
కపిలేశ్వర స్వామిని నమః. కపిలేశ్వర పురోహిత సేవా సంఘం గత రెండు సంవత్సరములుగా మా యొక్క కపిలేశ్వర పురోహిత సేవా సంఘం ఈ కపిలతీర్థంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం స్టార్టింగు మాకు తయ్య అమావాస్య నుంచి స్టార్ట్ చేసుకునే అమావాస్య ఈ కపిలతీర్థ సేవా సంఘంలోని మహాలయ అమావాస్యకి పోయిన సంవత్సరము ఇక్కడ పంజాలు వేసామంటే షామియానా అవి వేసి పది మంది వంద మంది బ్రాహ్మణులు కూర్చోడానికి తన పందిరి పెంచారు. మాకు కూడా వెన్నంటే ఉన్నటువంటి వ్యక్తి ఆ సంస్కార్ రాజేష్ గారు. ఎందుకురా అంటే అర్ధరాత్రి మేము పిలిచినా కూడా పలికిన వ్యక్తి మా యొక్క స్నేహితుడు, మా శ్రేయోభిలాషి, మా ఆప్తమిత్రుడు మా రాజేష్ గారు. అలాగే మాకు అర్ధరాత్రి అయినా సరే మేము పిలిస్తే పలికిన వ్యక్తి మన తిరుపతి దేవస్థానం ప్రసంగ డిప్యూటీ డిప్యూటీ ఈవో గారు శేషరేంద్ర బాబు గారు. అలాగే ఈ తిరుపతి కపిలేశ్వర స్వామి సేవా సంఘ దేవస్థానం యొక్క డిప్యూటీ ఈవో గారు దేవేంద్ర బాబు గారు, అలాగే సూపరింటెండెంట్ గారు, ఇన్స్పెక్టర్లు అందరూ కూడా మాకు అన్ని విధాలా మా సహాయత అందించారు. ఇక్కడ కొంతమంది దుష్ప్రచారం చేసి ఈ కపిలేశ్వర పురోహిత సంఘం వాళ్ళు నానా విధాలుగా ఇది చేస్తారని చెప్పి రాజకీయం చేస్తారని చెప్పుకున్నారన్నమాట. ఇక్కడ మేము ఏ రాజకీయం కూడా చేయట్లేదు. మాకు అందరి బ్రాహ్మణులు మాకు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మాకు అన్ని విధాల సహాయం అందించినటువంటి మన తిరుపతి నగర ఎమ్మెల్యే శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారికి, అలాగే మా మేయర్ శ్రీ అభినయ్ కుమార్ గారికి అన్ని విధాలా కూడా మేము ఎల్లప్పుడూ కూడా తోడ్పాటుకు ఉంటామని రాజేష్ గారి ఆధ్వర్యంలో మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి ఈ కపిలేశ్వర పురోహిత సంఘాన్ని పది మందికి సహాయకంగా ఉంచే మాదిరి నడుపుతామని మనసులో ప్రార్థిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.
కాంక్షలందరికీ కూడా, పుర ప్రజలకి మరియు బ్రాహ్మణ పురోహిత కుటుంబాలకి. అదేవిధంగా ఈరోజు కపిలతీర్థ పురోహిత సేవా సంఘంలో అత్యంత అద్భుతంగా ఎవరిని కూడా డిమాండ్ చేయకుండా యథావిధిగా కలెక్షన్ చేసుకొని మేము మా యొక్క వృత్తిని ధర్మంగా నిర్వహించాము.
పరస్పర సహకారం సంఘం.
అదేవిధంగా అదే అదేవిధంగా అందరూ కూడా తిరుపతిలో ఉండే పురో పురోహితులు అందరూ కూడా పరస్పర సహకారంతో అన్ని విధాల ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. చక్కగా పై అధికారులందరూ కూడా సుముఖంగా మాకు అన్ని విధాలా సహకరించారు. వారి అనుమతితో ఇక్కడ మేము నిర్వహించుకోబడింది. అదేవిధంగా అందరికీ కూడా వాటరు మరియు టీ, కాఫీలు, బిస్కెట్లు కావాల్సిన సదుపాయాలు చేసి మేము అందరికీ అందించాము. కాబట్టి అధికారులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు మా అధికారి సంస్కార్ రాజేష్ గారు మా యొక్క గౌరవ సలహాదారులు మా సంఘానికి, వారి యొక్క ఆధ్వర్యంలో వారే ముందుండి నడిపారు. మాకు ఎంతో కష్టం కష్టాలు లేకుండా. కాబట్టి అధికారులు అందుబాటులో లేకపోయినా వారే దగ్గరుండి వారు వెళ్ళి అన్ని కాగితాలు ఇచ్చి మా యొక్క సహకారాన్ని అందించి పురోహితులందరూ కూర్చొని సంపాదించుకునే దానికి వారు సహకరించారు. బ్రాహ్మణ శ్రేయోభిలాష అయిన కనుక మీరు ఈ యొక్క మీడియా ద్వారా మేము తెలియజేయడం ఏమనగా, ఎవరు కూడా మాకు ఇక్కడ పరస్పరము విరోధులు ఎవరు లేరు. కానీ మేము అందరినీ కలుపుకొనే పోతున్నాము. కావాలని మా మీద బురద బురద చల్లడము, కావాలని వేరే పొలిటికల్ బ్యానర్లు కట్టడం ఇలాంటివి చేశారండి. కాబట్టి అవన్నీ ఏదో వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు చేసుకున్నారు. ధన్యవాదాలండి అందరికీ కూడా.